హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఏంటా పెద్ద ఆయుధంలా కత్తి అవి పట్టుకుంది అనుకుంటున్నారా? ఈరోజైతే నేను చిన్న సొరకాయ మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్నదైతే దొరికిందనమాట. సో లేత సొరకాయతో నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నానమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ పెరిగినప్పుడైతే పెద్దవాళ్ళు అంటు పులుసు అని అయితే వేసేవాళ్ళు అనమాట. మామూలుగా మనం శుద్ధపప్పు పులుసు ఎట్లా వేసుకుంటామో అలానే దీన్ని అంటు పులుసు అని అంటారు. చాలా తక్కువ మందికి తెలిసింది. సో ఇది నాకైతే ఎందుకో నచ్చేది, అప్పుడప్పుడు తినడానికి ఇష్టపడేదాన్ని. ఈరోజు నాకు ఎందుకో అది గుర్తొచ్చింది. ఆల్మోస్ట్ నేను ఇది వండి కూడా ఒక 10 years అయిపోయిందేమో. ఈ మధ్యకాలంలో అయితే అస్సలు వండలేదు. సో అది చేద్దాం అనిపించింది ఎందుకో. సో దానికోసం అని చెప్పి ఇంకా సొరకాయ కట్ చేసుకుంటూ తోలు తీసుకుంటూ ముక్కలు ముక్కలు కొంతమంది అయితే లేత కాయ అయితే తోలుతో సహా పులుసేసేస్తారనమాట. బట్ నాకు అది ఇష్టం ఉండదు. సో దానికోసం నేనైతే తోలు మొత్తం క్లీన్గా తీసేసి చాలా చిన్ని చిన్ని పీసెస్, యాక్చువల్గా పులుసు అంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కోస్తారు కదా, నేనైతే పెద్ద ముక్కలు కాకుండా జస్ట్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసుకుని బాయిల్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఒక పావు గంటకి ఇలా అయితే బౌల్డ్ అయిపోతాయి కంప్లీట్గా. మీకు వీటిల్లో ఏం చేయాలంటే ఉప్పు, ఈ కూర స్పెషల్ ఏంటంటే దీంట్లో కారం అయితే మనం అస్సలు వేయమన్నమాట. ఓన్లీ పచ్చిమిర్చి అండ్ తాలింపులో ఎండుమిరగాయలు వేస్తుంటాం కదా, ఆ కారం ఈ కారం అంటే పచ్చిమిర్చి క్వాంటిటీనే ఎక్కువ వేసుకోవాలి. కారం అయితే అస్సలు లిటిల్ బిట్ కూడా వేయకూడదు, వెయ్యరు. సో నేను ఈరోజు అట్లానే చేస్తున్నాను. సో అవి అయితే ఉడికిపోయినాయి కాబట్టి దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, చింతపండు గుజ్జు అయితే పిండుకుంటారు యాక్చువల్గా అందరూ. దాంట్లో నా దగ్గర చింతపండు గుజ్జు పేస్ట్ అయితే నేను రెడీగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. దాన్ని కొంచెం కావాల్సినంత క్వాంటిటీ వరకు అయితే నేను దాన్ని అయితే కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా దానికి సరిపడా ఇవన్నీ కలిపేసేసి మిక్స్ చేసేసుకుని ఇంకొంచెం గట్టిగా అయిపోయే వరకు ఉడకపెట్టుకుంటూ ఉండాలి. అయితే దీని అంటు పులుసు అని దేనికి అంటారు అంటే, మామూలుగా మనం చేసుకునే పెద్ద పెద్ద ముక్కల పులుసుకి, పప్పుతో పాటు కలుపుకునే పులుసుకి కొంచెం లూజ్ లూజ్గా వాటర్ వాటర్గా ఉంచుకుంటాము. ఇదేంటంటే జస్ట్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట, కూర అంతా చట్టుకు అంటుకునేలాగా ఎగిరిపోవాలి. దాన్ని అంటు పులుసు, అంటుకుని పోయి ఉండేలా ఉంటుంది కాబట్టి అంటు పులుసు అంటారని అయితే అమ్మమ్మ అయితే చెప్పేవాళ్ళు నాకు అప్పుడు చిన్నప్పుడు. సరే, ఒక స్టవ్ మీద అయితే తాలింపు అయితే పెట్టేసుకుందాం, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, మీకు తెలియదేముంది, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉంటే కొంచెం కొత్తిమీర, ఈ పోపు దినుసులన్నీతో మంచిగా వేసుకున్న తర్వాత ఈ తాలింపుని తీసుకెళ్ళి స్టవ్ మీద వేసేసి, ఆ తాలింపు అయిన తర్వాత కూడా కొంతసేపు ఒక 2 minutes అలా ఉడకనిస్తే కొంచెం ఫ్లేవర్ అయితే మంచిగా వస్తూ ఉంటుంది. ఇంకా నాకైతే చాలా ఇష్టం, అప్పుడప్పుడు తినేదాన్ని. ఎందుకు తినాలనిపించిందో తెలీదు, ఈరోజైతే అది చేద్దామని అయితే చేశాను అనమాట. యాక్చువల్గా ఇది చేసి కూడా నేను 10 days అయ్యింది. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. చూసారుగా, తాలింపు అయితే కూరలో అయితే ఫైనల్గా వేసేసాను. అంటుకుపోయింది చూసారా, కూర అంతా కూడా చాలా వరకు మగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఒక 2 minutes ఉంటే ఇంకా ఫినిష్ అయిపోతుంది. ఇంకా ఆ తాలింపులో కూడా ఒక 2 minutes మగ్గబెట్టడం కోసం నేనైతే మూత పెట్టాను.
సరే ఉప్పు అయితే చూద్దాం ఒకసారి, ఏదైనా పడుతుందేమో అనిపించింది. నాకైతే కొంచెం ఉప్పు తగ్గిన ఫీల్ అయ్యే అనిపించింది. సరే కొంచెం సాల్ట్ అయితే వేద్దామని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను అనమాట. మీ అందరికీ పాతకాలం వంటలు ఇష్టమో కాదో నాకైతే తెలియదు, కానీ ఈ అంటు పులుసు మాత్రం పుల్లపుల్లగా నోటికి బాగుంటుంది. చాలా ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. సో దాన్ని అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామని అయితే ఇంకా గిన్నె రెడీ చేసుకుని దాంట్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా సొరకాయ జలుబు అంటారు, బట్ ఎండగా ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ టైం తినడానికైతే ఏం కాదు, పడని వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. దేనిలో ఉండే విటమిన్స్ దాంట్లో ఉంటే ఫ్లేవర్స్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ మన పాతకాలపు వంటలు అయితే అస్సలు మిస్ అవ్వకుండా అమ్మమ్మలు నాయనమ్మలు చేసే వంటలు ఈ వీడియో చూస్తారు, నన్ను ఆదరిస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please watch it.